అవని గుడిలో గిల్టీ నగలు తీసుకువచ్చిందని చెప్పి అక్కడ ఉన్న ఏకలింగం అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు. అన్ని గిల్టీ నగలే తీసుకుని వచ్చి ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచిలా అక్కడ నిలబడింది చూడండి ఆవిడ అని చెప్పి అక్కడ ఉన్న ఏకలింగం అవనిని అనరాని మాటలు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను గిల్టీ నగలు తీసుకురావడం ఏంటి అని చెప్పి అంటుంది. దాంతో పంతులు గారు కూడా అవునమ్మా ఇవి గిల్టీ నగలే అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది చూసి అక్షయ్ అయితే ఏంటిది అని చెప్పి అడుగుతాడు. ఇక ఆ మాట విని వెంటనే అవని అయితే అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మ నువ్వేనా దానివి నిజంగా ఉంటే నువ్వు ఇప్పుడు ప్రత్యక్షమయ్యి నాకు నిజం తెలిసేలా చెయ్యమ్మా. ఏంటిది నేను గిల్టీ నగలు తేవడం ఏంటి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నువ్వే వీళ్ళకి నిజం తెలిసేలా చెయ్యమ్మా అని చెప్పి అక్కడ ఉన్న అవని అయితే అమ్మవారితో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఏకలింగం అయితే ఏంటి చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా తప్పించుకోవాలని చూడొద్దు అని చెప్పి అక్కడ ఉన్న ఏకలింగం అంటాడు. ఇక వెంటనే అవనికి అమ్మవారి రూపం ప్రత్యక్షమయ్యి అవని వెంటనే వెనక్కి తిరిగి, రేయ్ ఏంట్రా నువ్వే నన్ను ఇలా అవమానిస్తావా అసలు నిన్ను అని చెప్పి అవని అయితే వెనక్కి తిరిగి వెంటనే అమ్మవారి ఉగ్ర రూపం చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఏకలింగం అక్కడే ఉన్న శ్రీయ, పల్లవి ఆ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని ముఖంలో ఆ అమ్మవారి ఉగ్ర రూపం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని వెంటనే అక్కడ ఉన్న త్రిశూలం పట్టుకొని వచ్చి ఏకలింగం మీద పొడవడానికి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి ఏకలింగం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అవని అయితే ఏకలింగాన్ని వెంటబడుతూ ఉంటుంది. అలా వెంటపడుతూ అవని ఏకలింగాన్ని చంపాలని చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఏకలింగం దగ్గరికి వెళ్ళి ఏకలింగం గుండెల మీద ఆ త్రిశూలాన్ని పెట్టి ఏకలింగం గుండెల మీద ఆ త్రిశూలాన్ని అయితే దించుతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న ఏకలింగం అయితే ఏం చేయాలో తెలియక అక్కడే అలా మౌనంగా ఉండిపోతాడు.